హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సంక్రాంతి ఫెస్టివల్ స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్. ఇంకా మేమైతే మురుకులు స్టార్ట్ చేసేసాము. మీరు మీ సంక్రాంతి ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే వన్ వీక్ ముందే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇంకా ఫెస్టివల్ అప్పుడు అంటే ఫుల్ హడావిడి అయిపోతుంది కదా. మామూలుగా అయితే మా సైడ్ ఫెస్టివల్ స్టార్ట్ అవుతుందనగా ఆ ముందు రోజు, ఫెస్టివల్ ఫస్ట్ రోజు స్టార్ట్ చేస్తారు పిండి వంటలన్నీ. ఇంకా మేమైతే వన్ వీక్ ముందే స్టార్ట్ చేసాము. ఈరోజు మురుకులు బాగా కరకరలాడుతూ బాగా రావాలంటే చిన్న ట్రిప్ ఉందండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకొని, బాగా హీట్ చేసిన ఆయిల్ని పిండిలో చూడండి ఇక్కడ చూపించే విధంగా వేస్తే మురుకులు బాగా కరకరలాడుతూ వస్తాయండి. లేకున్నా ఉంటే అంత లేకుండా సాఫ్ట్గా వస్తాయి. అందుకనేసేసి చిన్న ట్రిక్ ఫాలో అవ్వండి. ఇంకా సాల్ట్, చిల్లీ కరెక్ట్గా వేసుకుంటే దాని టేస్ట్ సూపర్గా వస్తాయి. మేమైతే ఓ అని పిండి పట్టించేసేసి, అది మురుకులది అయితే చాలా టైట్ అయిపోయిందండి. దానికోసం ఎంత కుస్తీలు పట్టామో ఏమో. ఇంకా చివరికి ఎలక్ట్రిక్స్ రిపేర్స్ చేస్తారు కదా, అన్న ఉంటే అన్నని పిలిపించి అది ట్రిమ్స్ హోల్స్ వేసేదాన్ని పట్టుకొని లాగారు. చిన్న మిస్టేక్ అండి, క్లీన్ చేసేటప్పుడు కిందది టైట్గా ఫిట్ చేసేసాము, అది అలాగే ఉండిపోయింది. మీరు ఆ మిస్టేక్ ఎప్పుడు చేయొద్దండి. ఇంకైతే ముందుగా మనం రైస్ తీసుకొని బాగా అవి క్లీన్ చేసుకొని వాటర్లో వేసుకొని కొంచెం సేపు క్లీన్ చేసుకొని చూపించిన విధంగా కొద్దిసేపు డ్రై చేసుకోవాలండి. ఫ్యాన్ గాలికి కానీ బయట గాలికి కానీ పెట్టిన ఆరిపోతాయి, ఎండలో ఏం అవసరం లేదు. అలా క్లీన్ చేసుకున్న రైస్ మినప్పాళ్ళు కూడా అక్కడ ఫ్రై చేసిన విధంగా ఫ్రై చేసుకోవాలి. అవి రెండు కలిపి పిండి పట్టించుకొనేసి దాంట్లో వేడి వేడి ఆయిల్, జీలకర్ర, కారం, సాల్ట్ వేసుకొని వేసేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాన్ని జంతికలు ఒత్తే మిషన్లో వేసుకొని అలా వేసుకోవాలండి. ఫైనలీ మన టేస్టీ రెడీగా అయిపోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.